నా హోమ్లీ ఫుడ్స్ బిజినెస్ లో స్టాల్స్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంతమంది జనాలు రావడం ఇదే ఫస్ట్ టైం మావా. ప్రతి సంవత్సరం ఫారెన్ నుంచి కొన్ని పక్షులు వేల కిలోమీటర్లు దాటుకుంటూ సూళ్లూరుపేటకు దగ్గరలో ఉన్న నేలపట్టు ఐలాండ్ కి అయితే వస్తుంటాయి. ఇక్కడికి రావడమే కాకుండా సుమారు మూడు నెలలు ఇక్కడే ఉండి సంతానోత్పత్తి చేసుకుని గుడ్లు పొదిగిన తర్వాత వాటి పిల్లల్ని తీసుకుని వాటి దేశాలకు వెళ్తుంటాయి. ఇలా జరిగే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని చూడడానికి కొన్ని వేల మంది టూరిస్టులు అయితే ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటారు. నా హోమ్లీ ఫుడ్స్ గురించి చాలా మందికి తెలియాలంటే ఇలాంటి ప్లేసెస్ అయితే కరెక్ట్ అని నేను మా అన్న కలిసి ఇక్కడికి వచ్చేసాము. సేల్స్ అయితే మామూలుగా లేదు మామ, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే వచ్చింది. నాకు ఇంకా హ్యాపీ అనిపించింది ఏంటంటే వచ్చిన వాళ్ళలో కొంతమంది మీ వీడియోస్ ఆల్రెడీ చూసామని అందువల్ల ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నామని చెప్పారు. మామ, త్వరలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి జిల్లాలో మన స్టాల్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. దానికి మీ అందరి సపోర్ట్ అయితే తప్పకుండా కావాలి. ఆన్లైన్ ఆర్డర్స్ తో పోల్చుకుంటే ఇలా బయట తీసుకోవడం తక్కువే, కానీ ఒక్కసారి వీళ్ళు తీసుకున్న తర్వాత తప్పకుండా ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తారన్న నమ్మకం అయితే నాకుంది. హోమ్లీ ఫుడ్స్ స్టాల్ ని విజిట్ చేయడానికి ఈవినింగ్ గా నా ఫ్రెండ్ భరత్ అయితే వచ్చేసాడు మామ. అంతేకాకుండా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ వాటర్ కాంట్రాక్ట్ మొత్తం భరత్ కొన్న ఆర్వా కంపెనీకే ఇచ్చారు. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే స్టాల్ మెయింటైన్ చేసాం మామ. టోటల్ కౌంటర్ సేల్ ఎంతో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇక ఉంటాను, బాయ్.